ఇద్దరు వ్యక్తుల మధ్య ఘటన ఘటన తీసుకొచ్చి కేవలం రాజకీయ కక్షతో చేసిన హత్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర అని గారు లేకపోతే ఎలా చూడాలి సార్ దాన్ని?
అది మరీ దారుణం. వాడు మాటే మాటే దారుణం, మాట్లాడి మాటే దారుణం. అది వచ్చి నెల అవ్వలేదు. ఆడు రాష్ట్ర పరిపాలన అంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఏదో రాజకీయం చేస్తాడు, ఏదో చేద్దాం చూస్తాడు. ఏం చేస్తాడు పిచ్చోడు? ఎదురు రాయి పెట్టినట్టు పెట్టారు. అప్పుడు జనం పరిపాలించాడు. వెయ్యి మందిని సెక్యూరిటీ పెట్టుకున్నాడు సొంతంగా, రోడ్లు బ్యాక్ చేశాడు, ఎక్కడ ఎక్కడ ఏమన్నా నోరెత్తే నొక్కేశాడు. ఆ రకంగా దుర్మార్గమైన పరిపాలన చేశాడు.
కనీసం
రాజకీయం చేద్దామంటే మనిషి ఇంకా బురద వెళ్దాం, ఇంకేదో ఆ భ్రమలో ఉన్నాడు. ఇంకా నేను పదలో ఉన్నాను, నాకు వద్దే, నేను భ్రమలో పడుతున్నాడు, ఏమి లేదు అక్కడ. పిచ్చోడు కన్నా నేను మాట్లాడు. రాజకీయ నాయకుడు కూడా ఆ రంగా కూడా మాట్లాడు.
ఢిల్లీ వెళ్ళి నేను దీక్ష చేస్తాను అంటున్నాడు.
ఎందుకు వాడు దినానికి టీచా అసలు ఎవరు నమ్ముతాడండి?
నిజంగా జనాలు అసలు నమ్ముతున్నారంటారు మాట?
పిచ్చోడిలాగా వెళ్తాం తప్పితే ఎవరు నమ్ముతాడు చెప్పండి? ఢిల్లీలో చేసినా బొంబాయిలో చేసినా ఆడి వల్ల ఉపయోగం ఏమి లేదు. ఆడు చేసిన దుర్మార్గానికి, ఆడు చేసిన పనులు, ఎంత ఎంతమందిని సాగుకొట్టాడో, ఎంతమంది చంపాడో, ఎంతమంది ప్రాణాలు తీసుకున్నాడో, ఇది చేసుకున్నాడో, పనులు లేకుండా జనాన్ని హింస పెట్టి ఇసుక లేకుండా పెద్ద పెద్ద లారీలు పెట్టి టన్నులు టన్నులు అరవై టన్నులు డెబ్బై టన్నులు ఇసుక తోలుకు అమ్ముకున్నాడు. ఆడు అమ్ముకున్నప్పుడు ఆడు మనకేం చేస్తాడు ఇంకా? అందుకే జనం అంతా సీకొట్టింది. ఆ పదకొండు కూడా రాకూడదు లెక్క అయితే.